సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
జనసేన అధ్యక్షుడు pithapuram అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థి pawan kalyan సోమవారం pithapuramలోని తన నివాసం నుంచి ఎన్నికల ర్యాలీకి బయలుదేరారు. ఉదయం 11 గంటల ప్రాంతంలో జనసేనాని కారులో బయలుదేరగా పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్న అభిమానులు నినాదాలు చేస్తూ వెంట నడిచారు. ప్రతిపక్ష నేతల ఆరోపణల నేపథ్యంలో pithapuramలోనే నివాసం ఉంటానని pawan kalyan ప్రకటించిన విషయం తెలిసిందే. ఇందుకోసం ఆయన ఓ ఇంటిని కూడా కొనుగోలు చేశారు. సోమవారం ఇక్కడి నుంచే ఎన్నికల ర్యాలీకి బయలుదేరి వెళ్లారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ స్థానిక నేత వర్మ ప్రసంగించారు. 4 నెలల క్రితమే pawan kalyan గెలుపు కోసం పనిచేస్తానని బాబుగారికి మాటిచ్చానని చెప్పారు. వర్మ మాటలు విన్న pawan kalyan ఆనందంతో క్లాప్స్ కొట్టారు.
4 నెలల ముందే pawan kalyan ని భారీ మెజారిటీతో గెలిపిస్తానని నేను చెప్పాను. అప్పుడు కళ్యాణ్ గారు నాకు పరిచయం లేడు. ఈరోజు నిజాయితీతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకి pawan kalyan గారిని గెలిపించాలని పనిచేస్తా ఉన్నాం మనందరం. నేను చంద్రబాబు నాయుడు గారిని సొంత బిడ్డని. మీరు నన్ను 2014 నుంచి ప్రయత్నిస్తున్నారు, మీ వల్ల ఏది అవ్వదు. మచ్చలేని వాడిని, తప్పు చేయని వాడిని, మాట ఇస్తే మాటకు కట్టుబడి వాడు వర్మని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.